మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరూ కూడా బొట్టు పెట్టుకోండి ఒకసారి. నేత్రాచమనం కృత్వా. ఇప్పుడు ఎవరి వైపు ఉన్న దీపాలు వాళ్ళు ముట్టియండి. ఇంటి ఆడబిడ్డ ఉంటే ఈ వెనుక ముట్టియచ్చు, మీ ముందున్న దీపం మీరు ముట్టియండి. భగవతి భారతే విశేషజాపః. ఓం దీపం ప్రజ్వాలయామి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపేన హరతే పాపం ఉదయా దీపం సరసః సాధ్యం త్రివృత్సన్నిత్వం వహ్నినా యోజితం ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపః. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకార్జోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. దీపరాజాయ నమః. దీపం దగ్గర రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. దీపదేవతాభ్యో నమః. ఆగమనార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం గురుఘంటారాయ నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. పురుషోత్తమాయ నమః. దోక్షాయ నమః. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. రెండు అక్షంతలు వాసన చూసి ఎడమ ముందు నుంచి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఉమాపోజ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్వరం. ఒకసారి నీళ్ళని తాకండి అమ్మ. మీరు రెండు తమలపాకులు తీసుకొని అన్న పసుపు వేసి గౌరమ్మం చేసి ముందున్న కుంకుమ పెట్టండి. పసుపు, కుంకుమ, కొంచెం చక్కెర వేయండి. ధృతక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే. మీ స్వగృహమే కదా సార్ ఇది? చెప్పండి. మమ లక్ష్మీ నివాస స్వగృహే శ్రీ మహావిష్ణురాజ్ఞా ప్రవర్తమాన సద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ ప్రభవాది శ్రీ సంవత్సరాది మధ్యే క్రోధీ నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తవాసరే రవివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషణ విష్టాయాం నవమ్యాం తదుపరదశమ్యాం శుభ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత వ్రతాఖ్యేన అర్చన అభిషేక పూజనేన అధిదేవత ప్రత్యతిదేవత సహిత ఆదిత్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాసితః మూలే తత్రస్థో బ్రహ్మా మధ్యే మాతృగణా సుధః కుక్షౌత్సాగరా సర్వే సప్తద్వీపో వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణః. కలశం మీద నిండుగా చేపెట్టండి. దంపతులు మాప ఆపో భూర్భు వసు వరాప ఓం. కలశం మీద చేయబెట్టే విధానాన్ని బట్టి మాకు ఒకటి అర్థమవుతుంది. కోసం లోపలికి ఉన్నాయా?
నీళ్ళు తిప్పండి. గంగే చమునే చేవా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణ వేణీ చ గౌతమి భాగీరథి పంచవిఖ్యాత పంచంగా పరికిత కలశోదకేన పూజా ద్రవ్యాన్ని చుట్టూ ఉన్న పూజా ద్రవ్యాల మీద చల్లండి. పండ్ల మీద, కొబ్బరికాయల మీద, పూల మీద, చుట్టూ ఉన్న పూజ దేవునికి వాడబడుతున్నటువంటి పూజా ద్రవ్యాలన్నీ కూడా కలశం దాంతో సంప్రోక్షణ అవుతాయి. మీ వెనుక కూడా పండ్లు ఉన్నాయి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవం సంప్రోక్ష. ఇక్కడ గణపతి మండలం మీద ఆ బేసిన్లో ఉన్న విగ్రహాల మీద చల్లండి, పటం మీద చల్లండి, స్వామివారి యొక్క ప్రతిమ మీద చల్లండి, పీఠం మీద చల్లండి, నాలుగు దిక్కులా చల్లండి. ఏకకలశ పుణ్యావాచనేన జలేన సంప్రోక్ష తూర్పు పడమర ఉత్తర దక్షిణ ప్రాచ్య దిశార్చమార్జయంతాం, దక్షిణాయ దిశార్చమార్జయంతాం, ప్రతీచ్య దిశార్చమార్జయంతాం, ఉదిశ్య దిశార్చమార్జయంతాం, ఊర్ధ్వాయ దిశార్చమార్జయంతాం, అధరాయ దిశార్చమార్జయంతాం, కర్తాయ మార్జయంతాం. మీ మీద చల్లుకోండి. ఆత్మానాం సంప్రోక్ష అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్ష సభాభ్య. ఒకసారి ఇట్లా బంధువుల మీద చల్లండి, సభలో ఉన్న వాళ్ళందరి మీద. సభాభ్యాంతర శుచి పుండరీకా పుండరీకా సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గణానాం త్వా గణపతిగుం ఉపామహే కవిం కవీనాముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిः సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాంగం సాయుధం సప్త్ని పత్ని పరివార సమేతస్య మహాగణాధిపతయే నమః. ఆవాహయామి సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. సార్కి ఎదురుగున్న కుడుకలో మళ్ళీ మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. గౌరీ దేవతను ప్రార్థన చేయండి. మహాగౌరీ నమః, మహాలక్ష్మీ నమః అనుకుంటూ శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. ఓం గౌరీ మిమాయ సల్లాని దక్షత్వే కపదే దిపదే శాశ్వతే అష్టాపదే నవపదే బహుశ్రీ సహస్ర అక్షరాత్ పరమే వ్యోమన్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికాభ్యో నమః. అక్కడ అక్షంతలు గౌరమ్మ దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో అంతరిక్షే ద్వితేభ్యో సర్పేభ్యో నమః. కంకణ దేవతాభ్యో నమః. కంకణాల మీద అక్షంతలు వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. మూడు దేవతల మీద, గణపతి మీద, గౌరమ్మ మీద, కంకణాల మీద ఒక ఆకుతో నీళ్లు చల్లండి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తేషు అపేకంత ద్వారాంతురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. కుంకుమ వేయండి. సుమంగళీర్యం మధురిమాకం సమేత పశ్యత సౌభాగ్యమస్యే దత్వా యాదాస్తం విపరీతనమ. మహాగణాధిపతి మహాగౌరీ కంకణ దేవతాభ్యో నమః. గంధాది హరిద్రాది కుంకుమాది విలేపనం సమర్పయామి. పుష్పాలు పెడుతుండండి మూడు దేవతలకు. ఓం సుముఖ, మీరు గౌరమ్మ పెట్టండి, వారు గణపతి పెడతారు. ఒక పుష్పం కంకణాల మీద పెట్టండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ. మీరు గౌరమ్మ దగ్గర పెట్టండి. లంబోదర ఎర్ర పుష్పాలు పెట్టండి. లంబోదరాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, కుమార గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతి మహాగౌరీ కంకణ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. అధ ధూపం. అగరబత్తిలు తీసుకోండి.
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, మహాగణాధిపతి మహాగౌరీ కంకణ దేవతాభ్యో నమః, వాయుమండల దేవతాభ్యో నమః. నానావిధ ఫల నివేదన సమర్పయామి. నివేదనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్ప ఫలప్రదం సర్వసిద్ధి ప్రదాకారం వందేహం గణనాయకం. మంత్రహీనం క్రియాహీనం ప్రథమాన్యాసం తే అనాహం మహిమానసంతే త్రపూర్వే సాధ్యా సంతి దేవ. అక్షంతలు తీసుకోండి. చెప్పండి. మమ గృహే శోభనార్థే పునర ఆగమనాయ చ. ఆ ముగ్గురు దేవతల మీద అక్షంతలు వేస్తున్నాండి. చామరాజాంబిజామిని తంద్రశామి గీతం సురామి ఆందోళికానార్వమి శ్వానర్మి సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార పూజాం సమర్పయామి. మీరు అక్షంతలు పట్టుకోండి. వారి కుడి చేతులు కట్టండి. మళ్ళీ అక్షంతలు వారి కుడి చేతులు పెట్టి ఎడమ చేతులు కట్టండి. కట్టారా? వారి కుడి చేతిలో పెట్టండి అక్షంతలు. దేవా లక్ష్మీ కర్ణ కటాక్ష కంకణం కరోమి దంపతు అభివృద్ధి కంకణం కంకణ మీ భక్తులు అందరు కూడా అక్షంతలు చేతులు పెట్టుకోండి. చెప్పండి. గృహేణ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత ఆదిత్యాది నవగ్రహ దేవత పూజనేన మమ జన్మ నక్షత్ర వశాత్తు జన్మరాశి వశాత్తు నామ ఆదిత్యాది నవగ్రహ దేవత పూజనేన సూర్యగ్రహ ఆరాధనం. సూర్యాయ నమః అని మనసులో అనుకుంటూ ఉండండి. ఓం సూర్యారిష్టేతి సంప్రాప్తే సూర్య పూజాంచకారే సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీఠోపశాంతే. ఒక అగరబత్తి ఉన్నదండి. ముఖే కరోమి అస్య యజమానస్య కృతం చంద్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. తదనంతరేణ అంగారగ్రహ ఆరాధనే వినియోగ. కుజాయ నమః అనుకోండి. ఓం కుజుడు కుజాయ నమః. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచకారే కుజధ్యానం ప్రవక్ష్యామి వ్యాధిపీడోపశాంతయే. ధరణే గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తి సంచాతం మంగళం ప్రణమామ్యహం. ఓం భూర్భువస్సువః అంగారగ్రహే ఆగచ్చ సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే అంగారగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖే కరోమి. అస్య యజమానస్కృతం అంగారగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. ఇక్కడ సూర్యుని దగ్గర ఒక పుష్పం పెట్టండి. తదనంతరేణ బుధగ్రహ ఆరాధనే వినియోగ. బుధాయ నమః అనుకోండి. ఓం బుధారిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచకారేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడోపశాంతే ప్రియంగురికాశ్యాం రూపేణ ప్రథం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యం. ఓం భూర్భువస్వః బుధగ్రహే ఆగచ్చ సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బుధగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖీ కరోమి. అస్య యజమానసుకృతం బుధగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. తదనంతరేణ బృహస్పతిగ్రహ ఆరాధనే వినియోగ. గురవే నమః అనుకోండి. ఓం గురువారిష్టేతు సంప్రాప్తే గురుపూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఓం భూర్భువ స్వః బృహస్పతి గ్రహే ఆగచ్చ తదనంతరే శనీశ్వర ఆరాధనే వినియోగ. శనీశ్వరుడు కెప్టెన్ ఆఫ్ the గ్రహ. చెప్పండి. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచ కారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి మమ ప్రాణ కరోమి అస్య యజమాన సుఖం కేతు గ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఇప్పుడు అక్షంతలు ఎడమ చేతిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా 9 నవగ్రహాలు. ఇవన్నీ మనం జీవితాన్ని పరిపాలించేటువంటి, శాసించేటువంటి గ్రహస్థితులు బాగున్నా బాగలేకున్నా స్థితిగతులు మారుతాయి. విధంగా ఇవి అష్టదిక్పాలు అంటే 8 ఉంటాయి. మన ఇంటి చుట్టూ గృహప్రవేశాలకు అష్టదిగ్బంధనం చేస్తారు కదా. మన ఇంటికి భూతప్రేత విశేషాలు రాకుండా, దుష్టశక్తులు రాకుండా చుట్టూ కాపాడేవాళ్ళు అక్షంతలు. నేను చూపించడం. ఓం ప్రాగ్ దిగ్భాగే ఇంద్రా దిక్పాలక దేవతాభ్యో నమః, వాయు దిగ్భాగే వాయు దిక్పాలక దేవతాభ్యో నమః. ఇక్కడ లక్షణం. ఉత్తర దిగ్భాగే కుబేర దిక్పాలక దేవతాభ్యో నమః, ఈశాన్య దిగ్భాగే పశుప దిక్పాలక మావాహయామి స్థాపయామి పూజామి. రెండు అక్షంతలు పైకి వేయండి. అదో దిగ్భాగే ఆకాశ దిక్పాలక మావాహ రెండు అక్షంతలు భూమి మీద వేయండి. ఊర్ధ్వ దిగ్భాగే పృథ్వీమావాహయామి, భూమిని తాకి నమస్కారం చేసుకుని పృథ్వీమావాహయామి స్థాపయామి పూజామి అభిముఖీ కర్మే అస్తి మానసికం బృహస్పతి పృథ్వీ దేవతానుగ్రహ కటాక్షత సిద్ధిరస్తు. మళ్ళీ అక్షంతలు చేతులు పట్టుకోండి. ఇవన్నీ కూడా 5 పంచలోక పాలకులు. ఈ 5 దేవతలు. 5 దేవతలు ఎవరంటే మన ఇంట్లో నిత్యం పూజ చేసుకుంటాం కదా, ఒక రోజు తాళం వేసుకొని ఏదో 2 రోజులు అట్లా పోతాం, యాత్రలకో పెళ్లికో పోయిస్తాం. వచ్చే వరకు మన ఇంటి లోపల ఎవరు రక్షించాలంటే ఈ పంచలోక పాలక దేవతలు రక్షిస్తారు. ఒక్కొక్క దాని మీద వేస్తుంది. ఓం ఇక్కడ ఓం గణపతయే నమః, ఓం దుర్గాయే నమః, ఓం క్షేత్రపాలకాయ నమః, ఓం అభయంకరాయ నమః, ఓం వాస్తుపురుషాయ నమః. పంచలోక పాలక దేవతాభ్యో నమః. పుష్పం అక్కడ పెట్టండి. ఇవి త్రిమూర్తి దేవతలు అంటే ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సరస్వతి లక్ష్మి. సరస్వతి సహిత బ్రహ్మణే నమః, లక్ష్మీ సమేత విష్ణవే నమః, గౌరీ సమేత రుద్రాయ నమః. త్రిమూర్తి ఒక పుష్పం పెట్టండి. త్రిమూర్తి లోకపాలక దేవతాభ్యో నమః. సుపుష్పై పూజయామి. ఇంద్రుని దగ్గర ఒక పుష్పం పెట్టండి. పర్లేదు, స్వామి పాదాల దగ్గర అక్షంతలు స్వామివారి దగ్గర వేయండి. ఇదం కృష్ణక్రమే త్రేధానిదే పడం సమూఢ పశ్యపాకం సురే శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఇప్పుడు కలశాన్ని తీసుకోండి. ఆ కలశం ఇక్కడ బియ్యం కుప్ప కోసం ఇక్కడ కూర్చోబెట్టండి. ఓం ఆకలశే సుధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్తేర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదం సర్వం విశ్వాభూతాన్యాపః పశవాపో సమ్రాడాపో విరాడాప స్వరాడాప చందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజోగుష్యాపో సత్యమాప ఆపో భూర్భువస్సు వరాపో. మామిడాకులు మీ దానిలో మామిడాకు తీసుకోండి, ఇట్లా తాకిచ్చి పట్టుకోండి.
పట్టుకోండి. చెప్పండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతిభావేన కలశేస్మిన్ బింబేస్మిన్ ప్రతిమేస్మిన్ సన్నిధిం కురు. మళ్ళీ అక్షంతలు అందులో వేసుకోండి ఆకులు. ఇట్లా 3 సార్లు అనుకోండి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. 2 అక్షంతలు కలశం దగ్గర వేయండి. ఆవాహిత కలశదేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆకుతోని పటం మీద కలశం మీద నీళ్లు చల్లండి. పాదయోపాద్యం హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. ఆపోష్టేతి స్నానం సమర్పయామి. గంధము పసుపు కుంకుమ వేయండి. ఆవాహిత కలశదేవతాభ్యో నమః. ఈ దేవతలందరినీ కూడా కలశంలోకి ఆవాహన చేసినట్టుగా గంధాది హరిద్రాది కుంకుమాది విలేపనం సమర్పయామి. ఒక పుష్పం
గిన్నె పెట్టు వేసి కాకపోతే ఏదైనా కప్పు
అలా పెట్టుకోండి. 2 అక్షరాలు వేయండి. విష్ణుక్రమే త్రేధానిదే పడం సమూఢపశ్యపాకం సురే శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః.
దానికి కొంచెం జూమ్ చేయకుండా నీట్గా ఉంది. కాకపోతే పాజ్ చేసుకుంటే చెప్తాను. ఆయనకి ఏమైతలే కదా దేవుడి విగ్రహం.
ఒక రెండే రెండు అక్షంతలు అక్కడ వేయండి. శ్రీ రమాస ఇక్కడ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్య నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహయామి సువర్ణరత్నఖచిత సింహాసనం సమర్పయామి. ఆకుతో నీళ్ళు చల్లండి. పాదయోపాద్యం హస్తేషు అర్ఘ్యం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆపోయిష్టేతి స్నానం సమర్పయామి. నీళ్లు చల్లుతూనే ఉండండి. ఆపోయిష్టామయో భువస్థాన ఊర్జే దదాతన మహేరణాయ క్షేయోవసూతమోరసః తస్య బాయేతనః ఉషతీరో మాతరః తస్మార్గమామోశిక్షాయ ఆపోజనేదాచనః. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఇది గంధ ఇది కలశోజకేన సంప్రోక్ష్య జలేన సంప్రోక్ష్య. ఇప్పుడు పంచామృతాలు తీసుకోండి. మనస్సులో సత్య ఒకసారి అన్ని కలపలేదా?
కలపాలి కదా.
చాలమ్మా, కలపండి. సత్యదేవాయ నమః మీరు కొంచెం పోయండి, వాళ్ళకు కూడా ఇచ్చి వాళ్ళని కూడా పోయమని చెప్పండి. మీరు ముందు పెట్టుకోండి గిన్నె.
పోస్తున్నాడు. ఓం ఆప్యాయ స్వసుమేతదే విశ్వత సోమ వృష్ణియం భవావాజస్స సంగతే శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది క్షీరేణ స్నపయామి. ఓం దధిక్రావర్ణో అకార్షం జిష్ణోరస్య వాజనః సురభినో ముఖాకరత్రానత్ ఆయోగం శితారిషతు శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది దద్రా స్నపయామి. ఓం శుక్రమసి జ్యోతిరసి ఓషధి మధునక్తముతోషసి మధుభత్పార్థివగుం రజః మధుజ్యోరస్తు పితః మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః. శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది మధునా స్నానం సమర్పయామి. స్వాదుపవసదిన్వాయ జన్మనే స్వాదుమిత్రాయ సుహవీతు స్నానం సమర్పయామి. ఓం తత్సంయో అట్లే సత్యదేవాయ నమః అనుకుంటూ వస్తూ ఉండండి. ఓం తత్సంయోరావనీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది పంచామృత స్నానం సమర్పయామి. తదనంతరేణ నారీకేలోదకం కొబ్బరికాయ కొట్టి అట్లాగనే స్వామివారి మీద కొట్టాలి కొబ్బరి నీళ్ళు. పుష్పిణీ బృహస్పతి ప్రసూతస్థానో ముంచంతగుంబసః ఇదం ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మేష్య అదశాంతిం ప్రయశ్చ మే. శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది దాకించండి. అట్లా ఇటు గౌతమి భాగీరథి పంచవిఖ్యాత పంచగంగా ప్రకీర్తిత రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః ఇది శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చాలు. సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. గౌరీ దేవతాభ్యో నమః. ఇది కుంకుమార్చనం. ఓం జాతవేదసే సనువామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుందురితాత్యగ్నిః రామగ్నివర్ణాం తపసా జలంతీం వైరోచనీం నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి బిరుది దుర్గాని విశ్వా పూష్వవృద్ధి బహుళాన పూర్వే భవాతోకాయ తన్యాశయో విశ్వానినో దుర్గః జాతవేద సింధున్ననావదురితాదిపర్షి అగ్నే అద్వితా తనూనాం మృతనాజితగుం సహమాన ప్రసన్న మమ సర్వదా. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఇది కుంకుమార్చనం. దాని మీద ఒక పుష్పం పెట్టండి. సుపుష్పై పూజయామి. యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజాయన స్వామి వ్రతం అంటే ఏమిటి? ఈ సత్య అయింది మధ్యలో, సత్య నారాయణ ఉన్నాడు మధ్యలో, ఈ సత్య ఎందుకు వచ్చి కలిసింది?
నారాయణుడు ఉన్నాడు కదా, సత్యనారాయణ. సత్యం ఏమిటి అంటే కష్టమే. ఈరోజు అడుగు బయట పెడితే 1000 అబద్ధాలతోనూ పుట్టెడు అబద్ధాలతోనూ ఇంటికి వచ్చే రోజులు కలికాలం. కాబట్టి మన ఇంట్లో శుభకార్యాలు జరిగినప్పుడైనా కనీసం సత్యం పలకాలి. నెలకొక్క రోజు సత్యాన్ని పలికి చూడండి, ఎంత ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. అయితే సత్యం పలకాలంటే కష్టం కదా అంటే, అందుకే మన పూర్వీకులు ఏం చెప్పారు, మేవ జయతి అని చెప్పి నారాయణుడు సాక్షాత్తు సత్యాన్ని పలుకు అని చెప్పేసి వచ్చాడు. అయితే ఈ సత్యనారాయణ స్వామి వ్రతకథంతా కూడా దేనికోసం, 5 అధ్యాయాలు దేనికోసం చెప్పబడ్డాయంటే, మనిషికి 6 షట్ అంటే 6 దుర్గుణాలు కూడా సుఖశాంతులతో ఉంటారని చెప్పి ఈ సత్యనారాయణ వ్రతంలో సత్య గురించి చెప్పేదే సత్యనారాయణ స్వామి వ్రతం. జై బోలో సత్యదేవ భగవానికి. అందరూ కూడా శ్రద్ధగా ఆలకించండి. పుష్పాక్షతాన్ గృహీత్వ, అక్షతలు పుష్పం తీసుకున్నారు కదా. శ్రీ రమానే ఋష శౌనకాదయ పరౌచ్చరాత్కలు సూతం పౌరాణికంకలు. మనకు పురాణ గాథలన్నీ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఏమిటి, కేదారేశ్వర వ్రతమైన, వరలక్ష్మి వ్రతమైన, మంగళగౌరి వ్రతమైన ఈ వ్రతాలన్నీ కూడా మన రోజు తిరిగే కాశీ వీధులే, రోజు అమ్మే మౌలిక సమిధులే. కానీ ఇక్కడ స్వామివారి ఆశీస్సుల వల్ల మధ్యాహ్న వ్యాప్తికే రెట్టింపు ద్రవ్యంతో ఆ కట్టెలన్నీ అమ్ముడు పోవడం జరిగింది. ఆ కట్టెలు అమ్మేవాడు ఆశ్చర్యపోతున్నాడు. రోజు సాయంకాలం వేళ రాత్రి వేళ తిరిగినా కూడా నా కట్టెలు అమ్ముడు పోవు, కానీ ఈరోజు మధ్యాహ్న వ్యాప్తికి అమ్ముడు పోవడమే కాకుండా ఇంత ధనం వచ్చింది. ఈ కట్టెలమ్మేవాడు బ్రాహ్మణోత్తముడు ప్రతి 3 నెలలకు, 6 నెలలకు, సంవత్సరానికి క్రమం తప్పకుండా వ్రతాచరణ చేయడం వల్ల గొడ్డు గోదా పిల్ల పాప ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం అన్నీ సమకూర్చుకొని ఇహలోకంలో సుఖాలను అనుభవించి పరలోకంలో మోక్షాన్ని పొందినట్టుగా ఈ ద్వితీయోధ్యాయం. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం. ఒక పండు పెట్టాలి, మర్చిపోయారు. మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం ఈశపుత్రాయ గణనాథాయ మంగళం. శ్రీ రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర మంగళ నీరా. సాధువు అనేటువంటి ఒక వైశ్యుడు వ్యాపారం చేసి కళావతి అని నామకరణం చేశారు. అంగరంగ వైభవంగా బారసాల జరుగుతున్న సమయంలో ఆ ధర్మపత్ని గుర్తు చేసింది, నాదా మనకు సంతానం అయితే వ్రతం చేద్దాం అనుకున్నాం కదా, ఈరోజు బారసాల చక్కగా చేద్దామా అంటే ఇప్పుడే ఎందుకు, అమ్మాయి అన్నాక ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి, అదే కాకుండా వివాహ సమయంలో చక్కగా అల్లుడు కూడా వస్తాడు కదా, అల్లుడు వచ్చాక దంపత సమేతంగా ఒకేసారి ఆచరిద్దాంలే అని చెప్పేసి దాట కొబ్బరికాయ కొట్టండి అమ్మ మీరు. సైలెన్స్గా వింటున్నారు కథలు. నమస్కరోమి. అందరూ కూడా కళ్ళ ఇంకా వీళ్ళకు నేను గుర్తున్నానా? గుర్తు చేద్దాం పోనీ, స్వామివారు మనకు గుర్తు చేస్తూనే ఉంటాడు, మనమే పట్టించుకో. గుర్తు చేద్దామని చెప్పేసి ఒక వృద్ధ సన్యాసి రూపంలో వచ్చి బ్రాహ్మణోత్తములతో ఈ వైశ్యులతో అంటున్నాడు, నాయనలారా, మీ పడవలు చూస్తే భారంగా కనపడుతున్నాయి అంతే కదా, నిండుగా ఉన్న పడవలు సగమే కనపడతాయి నీళ్ళల్లో, భారంగా కనపడుతున్నాయి, ఏ భాండాగారం ఉంది అందులో అన్నారు. ఉంటే ఉన్నదని చెప్పాలి, లేకుంటే లేదని చెప్పాలి. వచ్చిన వాడు వృద్ధుడు సన్యాసిని చూడకుండా ఈ యొక్క వైశ్యులిద్దరు కూడా తొలనాడుతున్నాడు. ఓ సన్యాసి, అందులో ఏముంటే నీకెందుకు అంటే, నాయనా నేను సత్యనారాయణ స్వామి వ్రతాచరణ చేయాలనుకుంటున్నాను, నా దగ్గర ధనం లేదు, మీరేమైనా సహాయం చేస్తారేమో అని చెప్పేసి అడుగుతున్నాను అన్నాడు. అప్పుడైనా వీళ్ళ గుర్తు రావాలి, ఆహా మేము సత్యవేసి, ఓ సన్యాసి నువ్వు చూస్తే దొంగలా ఉన్నావు, అందులో ఏముంటే ఏమెందుకు, అందులో ఆకులు అలములు తప్ప ఇంకేమి లేవు, ఇక్కడి నుంచి పో అని చెప్పి నెట్టివేయడం జరిగింది. పాపం కాలుతున్న ఇసులో దొర్లుతూ ఆ సన్యాసి అంటున్నాడు, నాయనలారా అందులో ఆకులు అలములే ఉన్నాయి, వచ్చింది సత్యదేవుడు కదా, సకల సంపదలతో వస్తున్నామని ఎప్పుడైతే సత్యాన్ని పలికారో ఆ సత్యదేవుడు మళ్ళీ అంతకుంభ సహ ఇదం ఫలం మనోరథ ఫలం పుత్ర తస్మాత్ తస్మాత్ శివమేష అదశాంతిం ప్రయశ్చమే. భక్తులు ఎవరైనా కొబ్బరికాయలు తెచ్చుకున్నారా? కొంచెం కింద కొట్టండి సార్, పడుతుందా? పచ్చికాయలు కదా, కొంచెం కట్టి ఇస్తాను, పెట్టండి, పెట్టండి, నమస్కారం చేసుకోండి. అలా నివేదనం సమర్పయామి. హారతి బిళ్ళ ముట్టియండి. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణ నమోస్తుతే. చతుర్థోధ్యాయ ప్రసమాప్త మంగళ నీరాయణ నీరాయణానంతరం శుద్ధాత్మ నమస్కరోమి. కళ్ళకద్దుకోండి, భక్తులందరికీ కూడా చూపించండి. జై బోలో సత్యదేవ భగవానికి. పుష్పాక్షతాన్ గృహీత్వా మళ్ళీ పుష్పమోక్షం తీసుకోండి. ఐదవ అధ్యాయం మోక్షాన్ని ఇచ్చేటువంటి కథ. శ్రద్ధగా ఆలకించండి. ఎవరైతే శ్రద్ధగా వింటారో వారికే సందేహాలు వస్తాయట, అంతే కదా సార్? శ్రద్ధగా ఉన్న వాళ్ళకి శ్రద్ధగా శౌనకాది మహామునందరూ జాగ్రత్త సార్, ఇంతసేపు కూర్చున్నారు కదా, మీరు కొంచెం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం.
వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నా చింతయామి యూయం పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అధోక్షజ నారసింహ హృషికేశ నఘధరా త్రివిక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే శరణాగత రక్ష జయ జయ సేవే మాధవ కేశవ. అహమిహమిహ తవ బాహ్యం అహియంబుజాస్యం అహమిహ తవ జాస్యం అహిషం భజామ్యం మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరాపదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆనంద కర్పూర మంగళ నీరాందర్శామి నీరాజనానందరం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పంచమోధ్యాయ ప్రసమాప్తేన ఇది ఆనంద కర్పూర మంగళ నీరాయనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధమయే శ్రవణాయ కుర్మహే సమేక మాంక ఇట్లా కృతాని చ తాని తాని ప్రక్షంతే ప్రదక్షిణం పదే పదే వా శరణాగత వత్సల అన్యథా శరణాస్తి సత్యేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే స్వస్తి. శ్రీ కూర్చోండి, కొంచెం కొమ్మేయండి. చాలు, చేయబట్టండి. అకాలం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షరం. కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు. అవైతే వేయండి. అర్చత అర్చంతపుత్రక అర్చత ప్రార్చత సుమంగళీర్యం మధురిమాకం సమేత పశ్యత సౌభాగ్యవస్థై దత్వా యాదాస్తో సమేతన.
ఓం అభివస్వా సోసనాన్ వృషాభిధేనో సునిగా పూయమాన అప్పండి అభిచంద్ర భర్తవేనో హిరణ్యాభ్రశరదనో ధారయామి. మంగళీర్యం వధూరిమా. ఇగో వీరు మాట్లాడతారట.
అయ్యగారు నమస్తే నమస్తే. ఎంతమంది పిల్లలు, ఏం చేస్తారు పిల్లలు?
ఇద్దరు పిల్లలండి. పెద్ద అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఎంఎస్ చేయడానికి వెళ్ళాడు. ఇంకో 6 మంత్స్ అయితే అయిపోతుంది. చిన్న అబ్బాయి ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో వచ్చాడు, అది కూడా 6 మంత్స్ అయితే అయిపోతుంది.
ఓకే.
రెండు మైనస్లే. ఎందుకు మైనస్ నన్ను చెప్పండి. మైనస్
పిల్లలు, ఆడపిల్లలు.
కన్యాశుల్కం ఇచ్చే పరిస్థితి వస్తుంది ముందు ముందు ఆడపిల్లల.
అది మన తరం చూడకపోవచ్చు కానీ ఇక వస్తుంది.
వస్తుంది. ఇప్పుడు కట్నాల డిమాండ్ పోయింది.
పోయింది. అంటే పిల్లలు దొరుకుతలేదు.
అదే.
ఆడపిల్లలు దొరుకుతలేదు.
అంటే మొదటి